సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్. ఈ నెల ఇరవై ఐదు నుండి కొత్త ration card దరఖాస్తులు. తెలంగాణలో ఎన్నో ఏళ్లుగా ఆశతో ఎదురు చూస్తున్న పేదల కల సాకారం కాబోతుంది. revanth reddy నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియను ప్రారంభించింది. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తారు. దీంతోపాటు ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డులో మార్పులు, చేర్పులు, తప్పుల సవరణలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుండి రాష్ట్రంలోని ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహించి కొత్త రేషన్ కార్డులు, పింఛన్లు, ఇళ్ల స్థలాలపై గ్రామ సభలో తీర్మానం చేసి లబ్ధిదారులను ఎంపిక చేస్తామని పౌర సరఫరా శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. రేషన్ షాపుల్లో పంపిణీ చేసే బియ్యం పక్కదారి పట్టకుండా నాణ్యమైన సన్న బియ్యం పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకోవాలని మంత్రి ఉత్తమ్ ఇప్పటికే అధికారులను ఆదేశించారు. కాంగ్రెస్ పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ పీఏసీ సమావేశం సోమవారం గాంధీ భవన్లో జరిగింది. ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించి కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఈ సమావేశంలో మంత్రులు, కాంగ్రెస్ నేతలకు ration card జారీ ప్రక్రియకు సంబంధించి కీలక వివరాలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.